Welcome to Money Expo YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు చాలా ముఖ్యమైన సమాచారం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే మన ఫైనర్స్ పై నెట్వర్క్ అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు, సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా. అదేవిధంగా మన వీడియో నచ్చి కంటెంట్ నచ్చినట్లయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, అదేవిధంగా పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేసి షేర్ చేయండి. అయితే ఈరోజు చాలా ముఖ్యమైన సమాచారం నేను యాక్చువల్గా ఒక మొన్ననే చేద్దాం అనుకున్నాను, కాకపోతే లేట్ అయ్యింది. సునీత విలియమ్స్, second Indian astronaut Sunita Williams. First ఎవరో మనకు తెలుసు కదా, ఆల్రెడీ ఇంతకుముందు మనము విన్నాము. ఎందుకనంటే ఫస్ట్ కల్పనా చావ్లా అనమాట, చనిపోయారు ఆవిడ ల్యాండ్ అవుతున్నప్పుడు, స్పేస్లోకి వెళ్ళి తిరిగి రిటర్న్ అవుతున్నప్పుడు చనిపోయారు అనమాట. అదే ప్రాబ్లం ఇక్కడ కూడా సేమ్ ఇష్యూనే జరిగింది. కాకపోతే ఇప్పుడు కొద్దిగా జాగ్రత్త పడ్డారు, ముందు జరిగిన దానికి కొద్దిగా ఇప్పుడు జాగ్రత్త పడడం జరిగింది. అయితే సునీతా విలియమ్స్ చాలా ఇప్పుడు వెల్ నోన్ పర్సన్ అని చెప్పొచ్చు, ఎందుకంటే చాలా సేఫ్గా ల్యాండ్ అయ్యారు. అయితే సునీతా విలియమ్స్ ఈవిడ మన ఇండియనే. ఈవిడ 1965లో సెప్టెంబర్ 19న ఈవిడ జన్మించారు. అయితే ఇండియాలో జన్మించినప్పటికీ వాళ్ళ పేరెంట్స్ ఇక్కడే జన్మించినప్పటికీ కానీ ఆవిడ మాత్రం యుఎస్ఏలో సెటిల్డ్ అనమాట. అయితే స్కూలీ బీఎస్సీ అంతా కూడా నేవల్లో కంప్లీట్ చేశారు 1987లో. అదేవిధంగా ఎంఎస్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ అంతా కూడా ఫ్లోరిడాలో చేయడం జరిగింది. తర్వాత వీళ్ళ పేరెంట్స్ గుజరాత్లో జులసెలం అనే గ్రామంలో ఉండేవారు అనమాట. వీడియో ప్రతి ఒక్కరు కూడా చూడండి, స్కిప్ చేయకండి. తర్వాత ఎందుకనంటే చాలా ముఖ్యమైన సమాచారం అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఎందుకంటే ఈవిడ స్పేస్లో ఆల్మోస్ట్ 62 hours 6 minutes ఆవిడ స్పేస్లో వాకింగ్ చేయడం జరిగింది. వెళ్ళిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి అక్కడ స్పేస్లోకి వెళ్ళిన తర్వాత. ఎందుకనంటే అక్కడ ఈవెన్ ఫుడ్ విషయంలో కూడా, అదేవిధంగా స్నానం చేసుకునే విధానంలో కూడా మనకి అక్కడ వాటర్ అన్ని తాగే విధానం కూడా అన్ని కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ప్రాసెస్ అంతా కూడా డిస్కస్ చేద్దాం ఏంటన్నది. చాలా ముఖ్యమైన వ్యక్తి కదా, ఎందుకంటే వారం రోజుల్లో అవుతుందన్న పని అవ్వకపోవడం వల్ల, చిన్న మాల్ ఫంక్షనింగ్ వల్ల హీలియం గ్యాస్ లీకేజ్ వల్ల అది కాస్త 286 రోజులు అయిపోయింది. అంటే 9 నెలల 14 రోజులు అనమాట. అయితే ఈవిడ ఎప్పుడు వెళ్ళారంటే 2024 జూన్ 5న కల్పనా చావ్లా, అదేవిధంగా బుచ్ అనే పర్సన్ ఇద్దరు కూడా మనకి spacex లో వెళ్ళడం జరిగింది. అయితే ల్యాండ్ అయినప్పుడు మాత్రం గల్ఫ్ ఆఫ్ మెక్సికోలో ల్యాండ్ అయ్యారు మన 18th అనమాట. 18th March Indian time ప్రకారం మనకి ఎప్పుడంటే తెల్లవారుజామున 3:27 అనమాట. మనకి ఇండియన్ టైం ప్రకారము అప్పుడు ఆవిడ ల్యాండ్ అయ్యారనమాట. అయితే ఇప్పుడు వెళ్ళినప్పుడు ఏమైందనంటే అక్కడ చాలా, ఎందుకంటే spacex లో వెళ్ళిన తర్వాత అక్కడ గ్రావిటీ ఇక్కడలా ఉండదు, గురుత్వాకర్షణ శక్తి గ్రావిటీ ఉంటాయి. మనం చదువుకొని ఉంటాం బుక్స్లో గురుత్వాకర్షణ శక్తి. ఎందుకంటే న్యూటన్ ఫార్ములా మనం చదివి వినే ఉంటాం కదా, చదివి ఉంటాం కదా, Newton formula 1 2 3, there is a opposite reaction for every reaction, Newton formula. ఎందుకనంటే మనం యాపిల్ పండు న్యూటన్ కొనుక్కున్నారు కదా, చదువుకున్నాం కదా మనం యాపిల్ చెట్టు కింద న్యూటన్ కూర్చొని యాపిల్ పండు కింద పడగానే గబుక్కుని తినేలేదు, ఎందుకు కింద పడిందని చెప్పేసి ఆయన రీసెర్చ్ చేశారు. ఈరోజు మనం బుక్స్లో చదువుకుంటున్నాం. సో ఈరోజు అలాంటి ఘనకార్యం జరిగింది కాబట్టి సునీతా విలియమ్స్ గురించి కొద్దిగా డిఫరెంట్గా వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఈరోజు మనం ఎలాగైనా బ్రతకగలుగుతున్నామంటే కన్నా తల్లిదండ్రులను కానీ గొప్ప వ్యక్తుల గురించి కానీ మర్చిపోకూడదు. ఎగ్జాంపుల్ ఐన్స్టీన్ గురించి చెప్పుకుంటున్నాం. తర్వాత రేపు వచ్చే డేస్లో block chain, blockbuster, digital currency, 5 pounder sir doctor Nicholas Kokkalis గురించి కూడా మాట్లాడుకుంటాం. రోజు మాట్లాడుతున్నాను. ఈరోజు కొద్దిగా నికోలస్ సారు, ఈరోజు మనం సునీత విలియమ్స్ గురించి మాట్లాడుతున్నాం. అయితే టోటల్ టైము వెళ్ళినప్పుడు కాడి నుంచి రిటర్న్ అయ్యేటప్పటికి వారం రోజులు అవుతున్నది ఆల్మోస్ట్ 9 నెలలకు 14 రోజులు అయితే అయ్యింది. జూన్ 24, 2024 జూన్ 5న వెళ్ళడం జరిగింది. తర్వాత మార్చి 18న ఇండియన్ టైం ప్రకారం 3:20 అయితే ల్యాండ్ అయ్యారు. అయితే ఇప్పుడు ఈ తర్వాత ఎప్పుడు ఈ తర్వాత ఇష్యూ అయినప్పుడు వెంటనే ఎలన్ మస్క్ ఎంటర్ అవ్వడం, తర్వాత ఈ నాసా వాళ్ళు పంపించారు కదా ఆస్ట్రోనాట్స్ని, పంపించినప్పుడు ఈ ఏంటంటే ఈ నాసా ఇవన్నీ కూడా ఇవి ఎలా ఉంటుందని అంటే ఆస్ట్రోనాట్స్ని అక్కడ పంపించడం, పరిశోధనలు చేయడం, తర్వాత అక్కడ స్పేస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే వాటిని రెక్టిఫై చేయడం, ఇవన్నీ ఉంటుంది అనమాట. తర్వాత spacex, ఈ spacex వాళ్ళు ఎలన్ మస్క్ ఈ ప్రాబ్లం వచ్చిన వెంటనే spacex ఎలన్ మస్క్ ఉంది కదా, ఈ బోయింగ్ అనే కంపెనీతో ఇద్దరు టైఅప్ అయిపోయి దానికి తగ్గట్టుగా ఈ ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ చేయగలిగారు ట్రంప్ ఇన్వాల్వ్మెంట్తో. ఇదంతా కూడా బోల్డ్ వెనకాల పొలిటికల్ ఇష్యూస్ అనేవి ఉంటాయి, అంత ఆషామాషి కాదు అదనమాట. 8 డేస్లో ఆడికి వెళ్ళి వెనక్కి రావాలి యాక్చువల్గా అయితే. కాకపోతే ఆడికి వెళ్ళంగానే ఈ malfunctioning of helium gas release అయిపోవడం, తర్వాత అయితే దాన్ని మళ్ళీ రెక్టిఫై తిరిగి వచ్చే క్రమంలో అది ఆ ప్రాబ్లము 9 నెలలకు రీచ్ అయిందనమాట ఈ spacex లో ఇది ఫెయిల్ అయిపోవడం వల్ల. అప్పుడు తర్వాత అక్కడ ఎలా ఉంటుందంటే అక్కడ ఈవెన్ అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి డ్రింకింగ్ వాటర్ అనేది వాళ్ళ యూసిన యూరినే అక్కడ ఈ టెక్నాలజీ పరంగా దాన్ని ఫిల్టర్ చేసుకుని దాన్నే మళ్ళీ తాగాల్సిన పరిస్థితి ఉంటుందన్నమాట. అట్లా అన్నమాట. తర్వాత పడుకునేది కూడా గోడకి అతుక్కొని పడుకోవాల్సి వస్తుంది అక్కడ, ఎందుకంటే గ్రావిటీ ఇష్యూస్ ఇక్కడలా ఉండదు కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత గాల్లో ఎలా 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 ఎగురుతున్నట్టు మనం చూసే ఉన్నాం కదా వీడియోస్ అవన్నీ కూడా, అలా ఉంటుందన్నమాట. తర్వాత స్నానం అంతా కూడా వెట్ వైప్స్తో క్లీన్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఈ విధంగా మనకి ఇంత సేఫ్గా రావడం అనేది కూడా ఎలన్ మస్క్ ట్రంప్ ఇన్వాల్వ్మెంట్తో చాలా చక్కగా సక్సెస్ అయిందని చెప్పవచ్చు. అయితే ఈ ల్యాండింగ్ ఎక్కడైందని అంటే గల్ఫ్ ఆఫ్ మెక్సికోలో ఫ్లోరిడాలోని తల్లాహసి అనే తీరం, అక్కడ సముద్రంలో ల్యాండ్ అవ్వటం. తర్వాత మనం పాత ఆల్రెడీ మనం వేరే దగ్గర చూసే ఉంటాం. ఆవిడ మేడం సునీతా విలియమ్స్ గారు ల్యాండ్ అవుతున్నప్పుడు చుట్టూ తిమింగలాలు అవన్నీ తిరగటం, అవన్నీ వీళ్ళు వెళ్ళి షిప్లో వెళ్ళి తీసుకొని రావటం. మేడం గారు మామూలుగా ఈవెన్ స్ట్రెచ్చర్ల మీద దిగే పరిస్థితి వచ్చింది. ఎందుకనంటే అక్కడ ఉన్న గ్రావిటీ ఇష్యూస్ ఇక్కడ ఉన్న గ్రావిటీ వేరు కదా, అక్కడ ఏమీ ఉండదు కదా, అక్కడ అవన్నీ డిఫరెన్సెస్ అని ఉంటాయి. తర్వాత నడవడము ఆల్మోస్ట్ మర్చిపోయింది అనుకోవాలి, ఎందుకంటే ఆల్మోస్ట్ 9 నెలలు ఇక్కడ పరిస్థితులు వేరు, ఇక్కడ కిందన భూమి మీద పరిస్థితులు వేరు, అక్కడ పరిస్థితులు వేరు కదా. పట్టుకొని వెళ్ళి తీసుకొని మళ్ళీ అది వాకింగ్ చేయించడం అంతా చాలా ఇబ్బందిమైన పనులు అనమాట. అలాంటి పరిస్థితి ఏర్పడింది అనమాట. సో ఏదైనప్పటికీ సేఫ్గా ల్యాండ్ అయ్యారు మేడం గారు. కంగ్రాచులేషన్స్ చెప్దాం మనం అందరి తరపున, ఎందుకంటే గొప్ప విషయం, ఇండియన్ ఆరిజిన్ లేడీ అనమాట సునీతా విలియమ్స్ గారు. చూసారా మన ఇండియన్ టాలెంట్ అలా ఉంటుందన్నమాట, బయట దేశాలలో ఉపయోగించుకుంటున్నారు. కానీ క్రెడిట్ గోస్ టు USA కదా, ఇండియన్ అని చెప్పుకుంటున్నాం తప్ప ఇదనమాట.
సో ఇది ఈరోజు వీడియో నచ్చిందని ప్రతి ఒక్కరిని నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నచ్చితే కనుక కింద కామెంట్ చేయండి బాగుందని చెప్పేసి. అదేవిధంగా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుందామని వీడియో చేయాలనిపించింది. ఇదనమాట ఈరోజు అప్డేట్స్. మనకి అదేవిధంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ టైం అయితే కనుక అందరూ లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఎక్కువ మంది లైకులు చేస్తే కనుక ఈ వీడియోకి అట్లీస్ట్ నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎక్కువ మంది రీచ్ అవుతుంది. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. Please support and subscribe. Thank you.